అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
ఎంఎన్ఆర్ మెడికల్ కాలేజీకి చెందిన 2.01 కోట్ల ఆస్తులను అటాచ్ చేసింది ఈడీ. చెల్మెడ ఆనందరావుకు మెడికల్ కాలేజీకి చెందిన 3.33 కోట్లను అటాచ్ చేసినట్లు నిన్న సాయంత్రం ప్రకటన విడుదల చేశారు. మేనేజ్మెంట్ కోటాలో పీజీ మెడికల్ సీట్ను బ్లాక్ చేసినట్లు గుర్తించారు. నీట్ పరీక్షలో టాప్ ర్యాంకర్ల సర్టిఫికెట్లతో సీట్లు బ్లాక్ చేసినట్లు తెలిపారు. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ పవన్ లైవ్లో అందిస్తారు. పవన్, పీజీ మెడికల్ సీట్ల కుంభకోణంలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దాడులు ముమ్మరం చేసినట్లు తెలుస్తుంది. పూర్తి సమాచారం ఏంటి?
మొత్తానికి చూస్తే పీజీ మెడికల్ సీట్ల కుంభకోణంలో ఈడీ అధికారులు ఇప్పటివరకు 9.7 కోట్లకు సంబంధించిన ఆ యొక్క ఆస్తులను కూడా అటాచ్ చేసింది. అయితే మేనేజ్మెంట్కి సంబంధించిన సీట్లను మూడింతల రెట్లకు కూడా బ్లాక్లో పెట్టి మరి ఒక విద్యార్థులకు కూడా అమ్మినట్లుగా దీనికి సంబంధించి ఈడీ అధికారులు గుర్తించారు. ఈ నేపథ్యంలో బ్రోకర్ల సహాయంతో మేనేజ్మెంట్ల సీట్లను కూడా దీనికి సంబంధించి ప్రైవేటు కాలేజీ యాజమాన్యాలు ఇతరులకు సంబంధించి ఆ కోట్లాది రూపాయలకు కూడా అమ్మినట్లుగా దీనికి సంబంధించి ఈడీ అధికారులు కూడా ఆధారాలు సేకరించిన నేపథ్యంలో పూర్తిగా దీనికి సంబంధించి ఇప్పటివరకు 9.71 కోట్లకు సంబంధించి ఆస్తులను కూడా అటాచ్ చేసింది. ముఖ్యంగా చూస్తే చెలిమేడ ఆనందరావు ఇన్స్టిట్యూట్కి సంబంధించిన మెడికల్ సైన్స్ కాలేజీకి సంబంధించి 3.33 కోట్ల రూపాయలను కూడా అటాచ్ చేసింది. అంతేకాకుండా ఎంఎన్ఆర్ కాలేజీకి సంబంధించి 2.01 కోట్లకు సంబంధించి కూడా పూర్తిగా ఆస్తులను కూడా ఆ యొక్క పూర్తిగా జప్తు చేసింది. మరోవైపు మాజీ మంత్రి మల్లారెడ్డికి సంబంధించి కాలేజ్ కావచ్చు, దానికి సంబంధించి 2.8 బ్యాంకుకు సంబంధించిన బ్యాంకు సంబంధించి యొక్క పూర్తిగా మనీని కూడా ఫ్రీ చేసింది. మరోవైపు యొక్క మెడికల్ కాలేజీకి సంబంధించిన 1.475 గతంలోనే యొక్క ఈడీ అధికారులు కూడా అటాచ్ చేసింది. పూర్తిగా మేనేజ్మెంట్ సంబంధించిన సీట్లను కూడా ఇతరులకు పూర్తిగా కోట్లాది రూపాయలకు అమ్మినట్లుగా దీనికి సంబంధించి ఈడీ అధికారులు కూడా ఇప్పటికే చాలాసార్లు కాలేజీ పైన కూడా రైడ్స్ కూడా నిర్వహించారు. ప్రతి అకౌంట్ కావచ్చు, దానికి సంబంధించిన పూర్తిగా బ్యాంక్ అకౌంట్ ట్రాన్సాక్షన్ కావచ్చు, ఇతరులకు సంబంధించిన బ్లాక్ మనీ కావచ్చు, దానిపైన అంతా కూడా దృష్టి కొనసాగించిన నేపథ్యంలోనే ఈ యొక్క కీలకమైన నిర్ణయం కూడా తీసుకుంది. నిన్న ఈ యొక్క ఆస్తులను అటాచ్ చేస్తూ కూడా ఉత్తర్వులు జారీ చేసింది. దాని తర్వాత దీనికి సంబంధించి ఇంకా ఈ యొక్క పూర్తిగా ఇన్వెస్టిగేషన్ కొనసాగుతూనే ఉంటుంది. ఇప్పటికే బ్యాంక్ సంబంధించిన ఖాతాల్లో మనీ ఏ విధంగా వచ్చింది, ఏ ఏ సీటు ఎవరికి ఎంత పెద్ద మొత్తంలో అమ్మారు, దానికి సంబంధించి కూడా ఇప్పటికే ఆధారాలను కూడా ఈడీ అధికారులు సేకరించిన నేపథ్యంలోనే ఈ యొక్క అటాచ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ముఖ్యంగా చూస్తే ఇంకా రాబోయే రోజుల్లో కూడా దీనికి సంబంధించి పూర్తిగా ఇంకా ఎవరైనా మేనేజ్మెంట్ కోటా సంబంధించిన సీట్లను అమ్ముతే మాత్రం కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా ఇప్పటికే ఈడీకి సంబంధించి కూడా ఆస్తులను జప్తు చేసిన పరిస్థితి కూడా చూస్తున్నాము. ఎందుకంటే గతంలో ఈ యొక్క కాలేజీల పైన చాలా ఆరోపణలు కూడా ఉన్నాయి. ఆరోపణల నేపథ్యంలో ఎందుకంటే సీట్లకు సంబంధించి పూర్తిగా వీరు అమ్ముకుంటున్నారు, బ్లాక్ చేసి మరి మూడింతలకు కూడా అమ్ముకుంటున్నారు, కోట్లాది రూపాయలు దండుకుంటున్నారు అని మాత్రము ప్రధానంగా గతంలో కూడా ఆరోపణలు కూడా వచ్చాయి. ఈ ఆరోపణల నేపథ్యంలోనే దీనిపైన పూర్తిగా ఇన్వెస్టిగేషన్ కూడా జరిగింది. ఇన్వెస్టిగేషన్ జరిగిన నేపథ్యంలో ట్రాన్సాక్షన్ సంబంధించిన ఆధారాలను కూడా పూర్తిగా ఈడీ అధికారులు సేకరించి దాని తర్వాతనే ఈ యొక్క అటాచ్ చేస్తూ ఈ యొక్క ఉత్తర్వులు కూడా జారీ చేసింది.
పవన్, భారీగా మెడికల్ కాలేజీ ఆస్తులను సీజ్ చేశారని చెప్తున్నారు. మొత్తంగా చూస్తే 7.71 కోట్ల 9.71 కోట్ల విలువైన ఆస్తులను ఈడీ అటాచ్ చేస్తుందని చెప్తున్నారు. మరి దీనిపై మెడికల్ కాలేజీ యాజమాన్యాలు ఏమీ స్పందించడం లేదా? వాళ్ళు ఏమంటున్నారు?
అయితే ఇప్పటివరకు కూడా దీనికి సంబంధించి ఈడీ అధికారులు అడిగిన ప్రశ్నలకు మాత్రము మెడికల్ కాలేజీకి సంబంధించిన యాజమాన్యం మాత్రం ఇప్పటికీ సరైన డాక్యుమెంట్లను కూడా సమర్పించలేదు. బ్యాంక్ ట్రాన్సాక్షన్ ద్వారా ఇంత పెద్ద మొత్తంలో డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి అని మాత్రము ఈడీ అధికారులు దానికి సంబంధించిన ఆ యొక్క ప్రశ్నలకు మాత్రము దీనికి సంబంధించి పూర్తిగా ఏ కాలేజీకి సంబంధించి అంటే ఇప్పటివరకు కూడా 9.71 సంబంధించిన ఆస్తులను సీజ్ చేశారో వాటికి సంబంధించి ఏ యొక్క పూర్తిగా కాలేజీకి సంబంధించి వారు సమాధానం చెప్పని నేపథ్యంలో ఈడీ అధికారులు వారి వద్ద నుంచి కూడా పూర్తిగా సాక్ష్యాధారాలు సేకరించిన దాని తర్వాతనే ఈ యొక్క అటాచ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. కాబట్టి ఇంకా రాబోయే రోజుల్లో దీనికి సంబంధించి ఇంకా పెద్ద మొత్తంలో కూడా ఇన్వెస్టిగేషన్ చేసిన దాని తర్వాత ఇంకా ఎంత పెద్ద మొత్తంలో ఆస్తులు అటాచ్ చేస్తుందని మాత్రము వేచి చూడాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది.
Right, thank you Pawan.